ఇది వచ్చేసి మా ఇంటి నుంచి వచ్చిన సరుకు అన్నమాట.
చాలా దిట్ట అనమాట స్క్రీన్ మీద.
ఏమేమి పంపించిందో మా మమ్మీ చూసేయాలి. నేను కూడా ఇంకా చూడలేదు ఏమేమిటో, మీకు మీ ముందే చూపించేస్తున్నాను.
కింద చేసి పైన చేస్తాడు.
వావ్, పూలు మీకు ఎప్పుడైనా పంపించారా అండి మా మమ్మీలు? నాకైతే మా మమ్మీ ఎప్పుడు పంపిస్తా ఉంటది పూలు. మా మమ్మీ కాదు, మా నానమ్మ మా తాతయ్య ఇద్దరు కలిసి పంపించారు అనమాట కోసి మరి. ఇంకా వావ్, ఇంకా గోరింటాకు అనుకుంటాను.
లిట్టు అది తీసుకురాపో. ఒకటి ఆరెంజ్ ఆరెంజ్ కలర్ ఆడ
అయితే మా ఇంట్లో చిక్కుడుకాయ చెట్టు ఉందన్నమాట. సో మా డాడీ తెంపి చిక్కుడుకాయలు పంపి. ఇది వచ్చేసి మైదాకు గోరింటాకు, నాకు చాలా ఇష్టం. సో నేను ఎందుకంటే ప్రతిసారి ఫెస్టివల్కి వెళ్తాను, ఈసారి వెళ్ళలేదు కాబట్టి మా మమ్మీ వాళ్ళు నాకు ఇవి పంపించారనమాట. ఇంకా నేనేమీ చూడలేదు, మీ ముందే చూస్తున్నాను ఏమేమిటి అనేది. వావ్, కరివేపాకు, కర్రీ లీఫ్ ప్రతిసారి ఇంటి నుంచి వస్తుందండి. నేనైతే ఎప్పుడు ఇక్కడ తీసుకోను కర్రీ లీఫ్.
చేద్దామని మాట మర్చిపోయాను. నిజంగా పైకి చేస్తూ మొత్తానికి డాక్టర్ బాబు అంటే రొమాన్స్ చేసే అవకాశం చాలా అరుదుగా వస్తుంది.
ఇంకా నేను ఇది హెయిర్ కో హెయిర్ పెట్టడానికి అని తెప్పించాను అనమాట.
నువ్వు ఇచ్చే అవకాశం వాడుకో.
మందారాకు, కరివేపాకు, మందార పూలు, ఇంకా గోరింటాకు ఇవి ఉన్నాయి.
మరి కోపం
నా దగ్గర ఆల్రెడీ కలబంద ఉంది కాబట్టి అవన్నీ మిక్స్ చేసి పెట్టుకోవాలి హెయిర్ కి.
అంటే బయటికి అలా చెట్టు చెట్టు
చాలా మంచిది. వీక్లీ వన్స్ అన్న, అంటే మంత్లీ వన్స్ అన్న పెట్టుకోవాలి.
ఇల్లు
వచ్చేసి వావ్, మా అను
లిట్టు
ఇంకొన్ని క్షణాలు ఆ కళ్ళు కానీ ఆ కొంచెం వణుకుతుంది,
బూందీ చేసిందండి తనకు వచ్చినట్టు, కానీ చాలా బాగుంది.
అంటే అది ఎలా- ఎందుకు వణుకుతుంది అనేది పక్కన పెడితే వణుకుతూ ఉంటుంది.
మ్మ్, బాగుంది.
It's a good feeling.
మా వాడి కోసమని
అంటే ఆ పెట్టినప్పుడు కానీ ఒకరి కళ్ళు ఒకళ్ళు చూసుకున్నప్పుడు it's a great feeling.
కారం ఎక్కువ వేయకుండా చేశారనమాట, వాడు తింటాడని.
అంటే అది చెప్పడానికి కష్టం అవుతుంది కానీ అది అనుభవం వస్తే తెలుస్తుంది.
తిను, వద్దా?
అంటే కొంచెం పైకి వెళ్ళినప్పుడు కూడా అలాగే అనిపించింది, ఎందుకంటే చెట్టు వణికింది, చెట్టు వణికింది.
చాలా బాగుంది, thank you. ఇంకా మా వాడి కోసం మర్మరాలండి, మర్మరాలు కూడా పంపిస్తారు.
బావా, నిరూపించుకున్నావు చక్కగా పర్ఫార్మెన్స్ చేయగలనని.
ముర్మురాలు మీరేమంటారు? మేమైతే బొరుగులు అంటాము. బొరుగులు తీసుకో.
ఏం చేసి చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నా?
సరే, తన తీసుకో.
తర్వాత నాకు కూడా ఒక అమ్మాయితో డాన్స్ చేయాలి.
ఇంకా వా, నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి రేగి పండ్లు.
జెస్సీ పర్ఫార్మెన్స్ చేయాలనుకుంటున్నాడు. సో జెస్సీకి ఒక పేరు కావాలి కాబట్టి శాతకోటి శాంతి స్వరూపిని జెస్సీ పేరుగా.
చూపించేస్తాను ఆగండి మీకు కూడా. ఇన్ని పంపించిందా మా మమ్మీ. ప్రతిసారి ఫెస్టివల్కి వెళ్ళకపోతే ఇన్ని పంపిస్తుందని తెలియదు నాకు. ఇప్పటి నుంచి వెళ్ళను.
నక్కి నేను తాగుతా.
ఇన్ని రేగి పండ్లు అండి, చూడండి చూడండి ఎన్ని రేగి పండ్లు. నాకైతే చాలా ఇష్టం, ప్యూర్ అన్నమాట మా పొలంలో. చాలా బాగుంది. మీకు ఇష్టమైతే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఏంటిది,
పికిల్,
ఏం pickle?
Red chillies.
Wow, red chilli pickle అండి.
Thank you mummy, thank you so much. మా అమ్మకి కూడా thank you. ఇంకా
లిట్టు లిట్టు ఇగో
ఇదైతే కారము, ఎందుకంటే రోట్లో దంచింది అయితేనే బాగుంటుంది టేస్ట్ అంటే దంచి మరి పంపించింది.
నేను తీసారా?
వావ్, ఇప్పుడైతే ఇప్పుడైతే తిండి వచ్చేసింది మన తిండి. కారపప్పులండి, ఎన్ని ఉన్నాయి ఎన్ని కారపప్పులు. రేపు చినిగిపోయిందిరా.
పెళ్లి చేయడానికి పడ్డ కష్టాలన్నీ గుర్తుపెట్టుకుని
కారప్పలు నాకు చాలా ఇష్టం. నాకంటే మా వారికి ఎక్కువ ఇష్టం అన్నమాట కారపప్పలు. సో మేమైతే కారప్పలు అనేసి అంటాము, మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వారి కోసం ఇన్ని పంపించింది మా మమ్మీ.
ఇడికి రా, ఇక్కడ వచ్చి తాగు.
ఇంకా అరిసెలు, టట్టడాయ్, ఇవన్నీ నేను ఇప్పుడు చేసేసుకుంటాను. ఓ బాగుంది అరిసెలు అండి, బాగుంది అరిసెలు. ఇంకా ఫైనల్లీ ఫైనల్లీ చక్రాలు, మురుకులు అండి. ఇవి మా మురుకులు. ఇన్ని పంపించింది మా mummy. Thank you so much mummy. ఇంకా మా అంటే ఇవన్నీ మా అను చేసింది కాబట్టి అను కూడా thank you. చక్రాలు
ఏ నాకి.
చాలా బాగున్నాయి. నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe. Thank you for watching. Please మీకు కూడా మీ మమ్మీ వాళ్ళు ఇలానే పంపిస్తారా లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వెళ్ళలేదు కాబట్టి నాకు ఇన్ని ఐటమ్స్ వచ్చాయి. వెళ్ళుంటే వచ్చాయి వచ్చేవో రావో నాకు తెలియదు, ఎందుకంటే ప్రతిసారి వస్తాయి, ఈసారి కొంచెం ఎక్కువ వచ్చాయి అన్నమాట. బాయ్.
బాయ్.